జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025వ సంవత్సరంలో శనిగ్రహ మార్పు అనేది జరుగుతున్నది. ఈ శనిగ్రహం వచ్చేసి 2025 సంవత్సరంలో మార్చ్ 29వ తేదీ కుంభరాశిని వదిలి మీనరాశికి వెళ్ళి సంచారంని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఏదైతే మీనరాశిలో సంచారం వలన ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు కొంచెం శని దేవుడి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన ప్రమేయం, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి, మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతో మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి, మొట్టమొదటిగా గోచారం అంటే రాశి ఫలితాలు వేరు, జన్మ జాతకం వేరు. ఇప్పుడు శని గోచారంలో ఏ ఇంట్లో ఉంటున్నాడు, అది మనకి ఎన్నో స్థానం అవుతుంది. మనం కొన్ని పేర్లు పెట్టాము. ఏలనాటి శని, అష్టమ శని, పంచమ శని, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో, అంటే మీ చంద్రుడున్న రాశి నుంచి వెనకీళ్ళు అంటే 12వ స్థానానికి వచ్చినప్పుడు అక్కడ 2.5 సంవత్సరాలు, జన్మరాశిలో 2.5 సంవత్సరాలు, జన్మరాశి తర్వాత వచ్చే ద్వితీయ స్థానం అక్కడ 2.5 సంవత్సరాలు, అంటే టోటల్ 7.5 సంవత్సరాలు ఏలనాటి శని అని మనం పిలుస్తాం. తర్వాత చంద్రుడున్న రాశి నుంచి మీ జాతకంలో చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అదే మీ రాశి, చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో అదే మీ నక్షత్రం. ఆ చంద్రుడు ఉన్న రాశి నుంచి శని 4వ స్థానానికి వెళ్ళి సంచారం చేసే ఒక కాలాన్ని అర్ధాష్టమ శని అంటాం. చంద్రుడు ఉన్న రాశి నుంచి శని పంచమానికి వెళ్ళినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. చంద్రుడున్న రాశి నుంచి అష్టమానికి వెళ్ళినప్పుడు దాన్ని అష్టమ స్థానం అని అంటాం, అష్టమ శని అంటాం. ఇలా కొన్ని రకరకాలుగా పేర్లతో మనం పిలుచుకుంటూ ఆ శని ఇచ్చే ఇబ్బందులు అది కర్మానుసారంగా మనకి అది మంచి ఫలితాలా చెడు ఫలితాలా అనేది మన జాతకం ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా శని మీ జన్మ జాతకంలో ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో తెలుసుకోండి. శని అంటే ఏంటి? సమాజము, పబ్లిక్. ఒక రాజకీయ వ్యక్తి మంచి పదవిలో ఉన్నాడంటే దానికి రీజన్ శనిగ్రహ ఒక రీజన్ అది ఉంటుంది. శని చాలా చక్కగా ఉంటాడు వాళ్ళ జాతకంలో అని అర్థం. శని బాగుంటేనే రాజకీయంలో ఎదుగుదల కనిపిస్తుంది. ఎందుకు? సమాజం అంతా మిమ్మల్ని ప్రేమించాలి కదా. ఈ వ్యక్తి మాకు రాజకీయ నాయకుడు, ఈ వ్యక్తి మాకు ఎమ్మెల్యే, ఈ వ్యక్తి మాకు సీఎం. ఎందుకు? మెయిన్ శని వలన. శని చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. శని పబ్లిక్, సామాజిక పరంగా మనం సమాజంలో ఒక మంచి గౌరవం ఉంటుంది. మన మాట 10 మంది వింటున్నారు అంటే దానికి రీజన్ శని మీకు జాతకంలో బాగున్నాడు అని అర్థం. ఏ బద్ధకం లేకుండా, శారీరకంగా కావచ్చు, మానసిక పరంగా కావచ్చు, బద్ధకం లేకుండా మంచి పనులు చేసుకుంటూ ఆ ఒక మీరు చేసే ఉద్యోగంలో కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా మీరు ఎదుగుతున్నారు అంటే మీ జన్మజాతకంలో శని బాగున్నాడు అని అర్థం. శని ఎవరికైతే బలహీనంగా ఉంటాడో, మీ జన్మజాతకంలో శని ఎవరికైతే బలహీనంగా ఉంటాడో అలాంటి వాళ్ళకి మీరు 10 మంది కింద పనిచేసే వాళ్ళు అయ్యి ఉంటారు. బద్ధకం ఎక్కువగా ఉంటుంది, శారీరకంగా మానసికంగా బద్ధకం ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి లేకపోవడము, ఏ చిన్న ఉద్యోగం చేసుకుంటూ చాలా కష్టపడుతూ ఉండవలసిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఎవరి జాతకంలో అయితే శని బలహీనంగా ఉంటాడో అలాంటి వాళ్ళకి. సమాజంలో మీకు అప్పుడప్పుడు హాని కలగ చేస్తూనే ఉంటుంది ఈ శని బాగాలేకపోతే. సో మీ జన్మజాతకంలో శని ఎక్కడున్నాడో దాన్ని చూసుకోండి ఒకసారి. శని ఒకవేళ మీకు బాగుంటే మీకు అంత పెద్దగా ఇబ్బందులు ఉండవు. ఇప్పుడు జన్మ శని, అష్టమ శని, పంచమ శని, చతుర్థ అంటే అర్ధాష్టమ శని అని పిలుస్తున్నాం కదా. ఇక్కడ అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ ప్రారంభమైంది. ఆ వ్యక్తి జాతకంలో శని మంచి స్థానంలో ఉన్నాడు, ఓకే. శని అష్టకవర్గ బిందులు కూడా మంచి పొజిషన్లో ఉన్నాడు. సో శని మహాదశ ప్రారంభమైంది, చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. చాలా మంచి సామాజిక పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, అన్ని రకాలుగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు గోచారంలో చూసుకోండి, శని ఎక్కడ ఉన్నాడు, శని మహాదశ జరుగుతుంది, బాగుంది, ఓకే. గోచారంలో గనక జన్మ శనినో లేదా ఏనాటి శనినో లేదా పంచమ శనినో లేదా అష్టమ శనినో నడుస్తుందా అది కూడా చూసుకోండి. అక్కడ అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోండి. అక్కడ కనుక 0, 1, 2 బిందువులు ఇచ్చి మీకు శని మహాదశ జరుగుతూ ఉంటే కొంచెం ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. కొంచెం కామా వేస్తాడు. శని అంటే రిస్ట్రిక్షన్ ప్లానెట్. ఎవరికైతే శని ఈ ఏలాంటి శని, ఈ చతుర్థ శని, పంచమ శని, జన్మ శని, అష్టమ శని జరుగుతూ ఉండి చంద్ర మహాదశ కనుక జరుగుతూ ఉంటే, లేదా కేతు మహాదశ జరుగుతూ ఉంటే, లేదా శని మహాదశ జరుగుతూ ఉంటే అష్టకవర్గ బిందులు చూసుకోవాలి. అలాంటి వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. సో మీకు ఇవన్నీ అర్థమవ్వాలని చెప్తున్నాను. అష్టకవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్, దశ చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనకి ఏనాటి శని ఇబ్బంది పెడుతుందా, లేదా అష్టమ శని ఇబ్బంది పెడుతుందా, లేదా పంచమ శని ఇబ్బంది పెడుతుందా అని తెలుసుకోవచ్చు. తర్వాత శని ఒక ఒక రాశికి అంటే ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒకలాగా ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు పంచమానికి వచ్చినప్పుడు పంచమ శని అంటాం కదా, దాన్ని పంచమ శని అన్నప్పుడు పంచమ స్థానానికి వచ్చినప్పుడు పంచమ స్థానం అంటే ఏంటి? సంతానము, బుద్ధిశక్తి, మన ఆలోచన విధానం ఎలా ఉంది, మన బుద్ధి కౌశలం ఎలా ఉంది, మన స్కిల్స్ ఎలా ఉంది, తర్వాత మనము ఇతరుల మీద జలసిగా ఫీల్ అవుతున్నామా లేదా, మనకి ఒక గుర్తింపు, రికగ్నైజేషన్ అంటాం, దాన్ని కూడా పంచమ స్థానం మీద చూసుకోవాలి మనము. సో ఇలా పంచమ స్థానానికి వచ్చినప్పుడు శని అంటే కర్మకారకుడు. మన ఆలోచన విధానం ఎలా మారుతుంది అంటే, ఎందుకు నేను కష్టపడాలి, ఎంత కష్టపడినా 20,000 సంపాదిస్తలేను, షార్ట్కట్లో వెళ్దాం, బెట్టింగ్లు, జూజాడము, అలాంటి ఆలోచన ఇస్తాడు. మీ దశ ఆ టైం ఆ సమయంలో మీకు దశాభుక్తి కనుక బాగా జరుగుతూ ఉంటే, ఓ ఇది రాంగు, మళ్ళీ డబ్బులు పోతే ఎందుకు లేబ్బా మనకి అని ఒక మీరు కొంచెం సైడ్ అయిపోతారు. అదే కనుక దశాభుక్తి బాగాలేదు, పంచమ శని వచ్చినప్పుడు మీరు బెట్టింగ్లు ఆడడము, ఇన్వెస్ట్మెంట్ చేయడము, లేదా ఉద్యోగం ఇప్పిస్తానని ఎవరో చెప్పగానే ఎవరికో తెలియని వ్యక్తికి ఒక 5 lakhs 3 lakhs ఇవ్వడము, అక్కడ డబ్బులు నష్టపోవడము, ఇన్వెస్ట్మెంట్ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, డబ్బులు లాస్ అవ్వడము, ఇలాంటివి పంచమ శని. అర్ధాష్టమ శని అంటే మానసిక పరంగా ఇబ్బంది పెడతాడు. అప్పుడు పంచమ శని వచ్చినప్పుడు ఒకలాగా, చతుర్థ శని వచ్చినప్పుడు ఒకలాగా, జన్మశని వచ్చినప్పుడు అవమానాలు, అపవాదాలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఇలా ఒక్కొక్క ఇంటికి వచ్చినప్పుడు ఒక్కొక్క స్థానానికి వచ్చినప్పుడు ఒక్కొక్కలాగా ఫలితాలు ఇస్తాడు. తర్వాత అష్టకొరక బిందులు ఎన్ని ఇచ్చాడు? ఇప్పుడు మీనరాశికి వెళ్తున్నాడు, మీ జన్మజాతకంలో చూసుకోండి, మీనరాశిలో ఎన్ని బిందువులు ఇచ్చాడు. తర్వాత ఈ జన్మశని, అష్టమ శని, పంచమ శని జరిగేటప్పుడు ఎగైన్ శనిదేవుడికే పూజలు చేసుకోవడము, ఏ నీల రంగు జంప్ స్టోన్ వేసుకోవడము, నల్ల నల్ల వస్తువులు తొడుక్కోండి అని చెప్తుంటారు కొంతమంది. అది ఎందుకు చెప్తారో నాకే అర్థం కాదు. ఇంతవరకు నాకు అసలు జ్యోతిషానికి వీళ్ళకి సంబంధం ఉందా లేదా అనేది ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. మీకు శని నుంచి ఇబ్బంది వచ్చినప్పుడు, జన్మ శని, ఏళ్నాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు శని నుంచి ఎవరు మిమ్మల్ని రక్షిస్తాడో అతని దగ్గరికి వెళ్ళాలి. కాలభైరవేశ్వర ఆరాధన చేసుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇక ద్వాదశ రాశి వాళ్ళకి వెళ్ళిపోదాం. ఒక ఒక రాశి గురించి మనము డిస్కషన్ చేసుకుంటూ వెళ్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో మారబోతున్న శని వలన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ ఇన్ని రోజులు అర్ధాష్టమ శని బాధించింది కొద్దిగా. ఇక మీద పంచమ శని, అర్ధాష్టమ శని ఉన్నప్పుడు అంటే చతుర్థ స్థానంలో శని ఉన్నప్పుడు ఒకలాగా ఫలితాలు, అంటే ఇల్లు మారడము, అన్ఎక్స్పెక్టెడ్ ప్లేసెస్ చేంజ్ అవ్వడము, ఇంట్లో అందరికి ఒకేసారి ఇబ్బందులు రావడము, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఇలాంటివి. పంచమానికి వచ్చినప్పుడు ఎలాంటి ఫలితాలు? ఈ వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం గురుబలం కూడా ఉండదు. చాలా జాగ్రత్తగా ఉండాలి వృశ్చిక రాశి వాళ్ళు. ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు.
పంచమానికి వచ్చినప్పుడు పంచమ స్థానం అంటే ఏంటి? మన బుద్ధి బలం ఎలా ఉందో పంచమ స్థానాన్ని చూసి తెలుసుకుంటాం. సంతానం విషయంలో కూడా పంచమ స్థానం. మనం చేసే పనులకు రికగ్నైజేషన్ కావాలి కదా, ఒక గుర్తింపు కావాలి కదా, దాన్ని కూడా పంచమ స్థానం నుంచి తెలుసుకుంటాం. మన భర్త లేదా మన భార్య మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారో అది కూడా పంచమ స్థానం నుంచి తెలుసుకుంటాం. మన అభిరుచి, తర్వాత ఇన్వెస్ట్మెంట్, మెయిన్ ఇన్వెస్ట్మెంట్. సో ఇది ఈ స్థానం పంచమ స్థానం. ఇలాంటి స్థానానికి కర్మకారకుడు, వృత్తికారకుడు వస్తున్నాడు, ఎంట్రీ అవుతున్నాడు. ఇదే సమయంలో పంచమాధిపతి అష్టమానికి వెళ్తున్నాడు గురువు గారు, అష్టమ గురువు. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఆలోచిస్తాడు అంటే, శని మీకు ఎలాంటి ఆలోచనలు వచ్చేలా చేస్తాడు అంటే, వృత్తికారకుడు కదా, పంచమానికి వెళ్తున్నాడు, ఎందుకు నేను వృత్తి చేయాలి, ఎంత కష్టపడినా నెల జీతం 25,000 వస్తుంది, 25,000, ఏదైనా షార్ట్కట్లో మనీ అర్న్ చేయాలి కదా. బెట్టింగ్లు, జూదాడము, రేసుల్లో ఏదో ఇన్వెస్ట్మెంట్, అది ఏదో ఒక 1% కూడా తెలియదు దాని గురించి, ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బు నష్టం అవ్వడము. తర్వాత ఈ ఒక సమయంలో ఎవరో చెప్తాడు నీ ఫ్రెండ్ వచ్చి, వాడికి 5 లక్షల రూపాయలు ఇస్తే గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాడంట, కట్టేస్తున్నాను నేను, నువ్వు కట్టేస్తావా? వాడు కడతాడా లేదా సెకండరీ, నువ్వంతు వెళ్ళి కట్టేస్తావు, ఆ డబ్బు పోతుంది. అది వస్తుందో రాదో అది సెకండరీ, అది మళ్ళీ 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో నీ చేతికి వస్తుంది. అది డిపెండ్స్ ఆన్ అష్టకవర్గ బిందువులు కూడా. పంచమ స్థానంలో ఏ 0 1 2 3 బిందులు ఇచ్చి ఉంటే ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్త, మనీ విషయంలో జాగ్రత్త, బెట్టింగ్లు ఆడకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల పట్ల జలస్య చేయరాదు, ఇతరులకి ఇబ్బంది పెట్టరాదు. ఇలాంటి ఒక సిచ్యువేషన్ మీరు ఉండాలి, ఇలా ఉండాలి మీరు. అదే ఏ 4 5 6 బిందులు ఇచ్చి ఉంటే ఇన్వెస్ట్మెంట్ ఎందుకు లేనాయన, ఎందుకు అనవసరంగా డబ్బులు పోగొట్టుకుంటామేమో అని ఒక భయం కూడా ఇస్తాడు అక్కడ. ఈ పంచమాధిపతి గురువు కూడా అష్టమ స్థానంలో కదా, ఓవర్ కాన్ఫిడెన్స్ వలన ఆర్థిక నష్టం. వస్తాడు ఫ్రెండ్, రేపు 1 వీక్లో ఇచ్చేస్తాను రా, ఒక 2 lakhs ఇచ్చేయరా అని. మీ చేతిలో ఒక 3-4 lakhs ఉంటుంది, ఇచ్చేస్తారు. ఇంకా అష్టమ గురువు, ఇక పంచమ శని, ఇంకా ఉన్న డబ్బులన్నీ ఖాళీ, సరైన ఉద్యోగం చేయలేరు, ఇంకా జాబ్కి ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితి కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇలాంటిది ఎగ్జాంపుల్ ఎందుకు ఇస్తున్నానంటే, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి, తెలుసుకోవాలనే ఉద్దేశంతో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా మీ యొక్క ఇన్వెస్ట్మెంటు, మీ యొక్క ఆలోచన విధానం ఇవన్నీ కూడా ఆలోచించుకొని చేసుకోండి. చతుర్థ స్థానానికి వచ్చినప్పుడు ఒకలాగా శని ఇచ్చే ఫలితాలు, పంచమానికి వచ్చినప్పుడు ఒకలాగా. ఇక్కడ ఓన్లీ ఫైనాన్షియల్ మీద దెబ్బతీస్తాడు, మీ ఆలోచన విధానం మీద దెబ్బతీస్తాడు. రాంగ్ స్టెప్ వేసి ఆర్థికంగా ఇబ్బందులు తెచ్చుకుంటారు మీరు.
సో ఇది అండి ఈ వృశ్చిక రాశులు తప్పనిసరిగా కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం ప్రతిరోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోండి. కాలభైరవేశ్వరుడికి శనివారం శనివారం ఎరుపు రంగుల పూలు, నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేయించుకోవడము. తర్వాత గురువారం పూట శనగలు 9 గురువారాలు వరుసన 9 గురువారాలు దత్తాత్రేయ పారాయణము ప్లస్ బుధవారం రాత్రిపూట శనగలు నానబెట్టేసి గురువారం ఉదయాన్నే ఆ శనగలు అంటే మెత్తగా పోయి ఉంటుంది, బెల్లం కలిపి రోడ్ సైడ్ ఉంటున్న ఎద్దులకి, ఆవులకి కాదు ఎద్దులకి, ఎందుకంటే గురు పురుష గ్రహము, ఎద్దులకి తినిపించండి 9 గురువారాలు. గోచారంలో ఉంటున్న అష్టమ గురుగ్రహ దోష నివారణ అవ్వాలని మొక్కుకొని చేయండి. ఇప్పుడే చేసేయండి, అప్పుడు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది తక్కువ అవుతుంది. తర్వాత అష్టకొర్గ బిందువులు నేను చెప్పాను ఆల్రెడీ. తర్వాత దశా పీరియడ్ ఈ యొక్క రెమెడీస్ చేసుకుంటూ నా యొక్క వీడియోని నేను క్లోజ్ చేస్తున్నాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.